కూటమి ప్రభుత్వం అందజేస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లతో నిరుపేదలకు భరోసా అందిస్తున్నామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శనివారం నిడదవోలు పట్టణంలోని 4, 8 వార్డుల్లో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మంత్రి దుర్గేష్ ఇంటింటికి వెళ్లి స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ పనితీరుపై ప్రజల సంతృప్త స్థాయిని అడిగి తెలుసుకున్నారు. సంతృప్త స్థాయి పెరగడానికి ఇచ్చిన హామీలు అమలు చేయడమే కారణమని మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు. జూన్ 1వ తేదీ ఆదివారం సెలవుదినం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా అత్యంత పారదర్శకంగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ చేపట్టామని అన్నారు. ప్రజల సామాజిక భద్రత కూటమి ప్రభుత్వం బాధ్యత అని ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో పాఠశాలలు తెరిచే నాటికి తల్లికి వందనం, ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేస్తామన్నారు.
నీరసం కనపడుతున్నావు, మరి మందులే వాడుతున్నావు, ఈ డబ్బులు తీసుకుని మందులే వాడు. నీ దగ్గర ఉంచుతున్నారా డబ్బులు? మీ ఇంట్లో వాళ్ళు లాగేసుకుంటున్నారా? నీ దగ్గర ఉంచుతున్నారు కదా. జాగ్రత్త, ఆరోగ్యం చూసుకో.
సార్ ఒకసారి ఇటు చూడండి.
ఓకేనా అమ్మా? 6,000 రావడం బాగానే ఉందా? సంతోషంగానే ఉందా? ఇంతకుముందు 3,000 వచ్చేది కదా, ఇప్పుడు 6,000. ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి 6,000 వస్తుంది కదా.
అమ్మా మీరు కొంచెం జరగండి సార్ అటు జరుగుతారు, కొంచెం జరగండి అమ్మా మీరు. ఒకసారి ఎలా చూడండి
ప్రతి నెల 4,000 ఇంటికి వచ్చేస్తున్నారా?
సార్, ఒకసారి ఇటు చూడండి.
ఆవిడకి మీరు ఇచ్చే పెన్షన్ ఆధారం ఇంకేమీ లేదండి.
అమ్మా ప్రతి నెల ఇంటికి వచ్చేస్తున్నారా?
ఇస్తున్నారండి.
4,000 ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు?
ఆవిడ తెలియదండి, నాకు తెలియదు. నాకు నా చేతికి ఇస్తున్నారండి. ఆవిడకి ఇస్తారా? ఆవిడ దిగారు ఫోటో తీసి.
అమ్మ అమ్మాయి తీసుకుంటుంది, మీరు ఫోటో అయిపోయినా ఉండి అమ్మాయికి ఇస్తాం.
Okay sir.
Nidadavolu పట్టణంలో ఈరోజు 8, 9 అదేవిధంగా 4 వార్డుల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క దిశానిర్దేశంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో రాష్ట్రంలో 1వ తారీఖు కల్లా పెన్షన్ని ఇంటింటికి తీసుకెళ్లి అందించేటువంటి కార్యక్రమాన్ని అవిఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసే. అయితే ఎప్పుడైనా 1వ తారీఖు ఆదివారం వస్తే ఆ ముందు రోజే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు 31వ తారీఖు అయినప్పటికీ కూడా రేపు ఆదివారం కనుక ఈరోజే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా 4వ వార్డులో ఉన్నటువంటి బీసీ వర్గాల వారికి, అదేవిధంగా 8, 9 వార్డులో ఉన్నటువంటి ఎస్సీ వర్గాల వారికి ప్రధానంగా ఈరోజు ఈ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వృద్ధురాలు, ఆమె ఆరోగ్యం బాగాలేదు, మీరిచ్చే 4,000తోటి నాకు సరైనటువంటి మందులు ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతున్నాను అనేటువంటి మాట ఆమె చెబుతుంది. ఇలా చూస్తే ఇవాళ మనం ఇస్తున్నటువంటి పెన్షన్లు, ఈ పెన్షన్లన్నీ కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. అందులోనూ గత ప్రభుత్వం చాలీ చాలని పెన్షన్లు ఇస్తే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్థికపరమైనటువంటి సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి ముందు పేద ప్రజల్ని బాగా చూడాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళ పేదలందరికీ కూడా ఈ రకమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నాం.